ఒరే రాముడు, రారా ఆనందిందాం.
వద్దురా, మా కస్తూరి వంట చేసి తీసుకొస్తానంది, అందుకే ఎదురు చూస్తున్నా.
భలే వాడివిరా, వండి పెడితేనే తినడం చేత గాని పిల్ల వండి వార్చి తెచ్చి పెట్టడమా? అది చెప్పటం నువ్వు నమ్మడం బానే ఉంది కానీ నాలుగు ముద్దలు తిందుగాని రా.
ఏం వద్దులేరా, ఈ పూల బుట్ట బస్సుకిచ్చేసి వస్తా.
ఎవరికి రా?
అదే ప్రెసిడెంట్ గారి బంధువులు పట్టణంలో ఉన్నారుగా, వాళ్ళకి. అరే బస్సు వచ్చేస్తున్నట్టుంది. లేవద్దమ్మా కస్తూరి, నీ ఒళ్ళు ఎట్ట కాలిపోతుందో చూసావా? నేను ఆచార్య గారి దగ్గరికి వెళ్ళి మందు తీసుకొస్తా, నువ్వు పడుకో.
నాకు జ్వరం లేదు మావయ్య, చలిగా ఉంది.
అంటే చలి జ్వరం అన్నమాట.
జ్వరం కాదు, నువ్వు పక్కనే పడుకో, వెచ్చగా ఉంటుంది.
నా సామిరంగా జ్వరం ఎక్కువ ఏదేదో వాగుతున్నావు. నువ్వు బట్టలు మార్చుకో, నేను వెళ్ళి మందు తీసుకొస్తాను. కస్తూరి కస్తూరి, జ్వరం మందు తెచ్చాను, తాగు.
ఈ జ్వరం మందుతో తగ్గదు మావయ్య.
మరి ఎట్టా తగ్గుద్ది?
మన మనసులు వాటేసుకుని వయసులు కాటేసుకుంటే అదే తగ్గిపోతుంది.
నీ ముసి ముసి నవ్వే ముత్యాలులక, నా గుసగుస వినవే నారీ చిలక.
ఏమని తెలుపుదురా ఎన్నెల చురక, మింగుడు పడు వరకే మీ గడతరక.
గిళ్ళి కజ్జాలే పెళ్ళి కట్నాల పదమరి పొదన్నది ప్రేమ.
మూవా గోపాల పట్టాని పాల పెదాలతో కుదేసుకో ప్రేమ.
మల్లే తీగల్లే నన్నల్లుకో
ఝుమ్ ఝుమ్ ఝుమ్మంది తొలి ప్రేమ.
రిమ్ రేగింది చెలి ప్రేమ.
పుట్టే పులకింత ఇట్టే గిలిగింత కసిగా కవ్వింతలై.
సైరా సయ్యల్ది సందేళ్ళకే.
కస్తూరి, కస్తూరి, ఏంటి అలా బుట్ట బొమ్మల బట్టలు మార్చుకోవటం నిలబడిపోయావు? నిన్నే.
మావయ్య ఎప్పుడొచ్చా?
నా సామిరంగా జ్వరంతో పాటు పైత్యం కూడా పట్టినట్టుందే. ఇదిగో మందు తాగు, అన్ని రోగాలు పోతాయి.
ఈ జ్వరం ఈ జ్వరం మందు తాగితే తగ్గేది కాదు మావయ్య.
మరి ఎట్టా తగ్గుద్ది?
ఎట్టగంటే ఎట్టగంటే మరి మరి
ఏమిటి ఆ పిచ్చివాడు? ఇదిగో తాగు.
చెప్పాగా నాకే మందొద్దు.
ఏడ్చావులే, మరదగా మందు తాగు, లేకపోతే నిన్ను ఊరిని వదిలేసి పారిపోతాను.
అయ్ బాబాయ్, నువ్వు పారిపోతే నేను చూడకుండా నేను బతకలేను మావయ్య.
మరి మందు తాగు. మంచి పాప.
మీరెళ్ళండి అయ్యగారు.
అరే అప్పల్కొండ భాయ్, నీకు మగ బిడ్డ పుట్టినాడ్
ఆ ఏంట్రా ఎప్పుడురా?
నిన్న రాత్రి నాకి కలలో.
ఓరి నీ అమ్మ కడుపు కాలా, నా పెళ్ళం కడుపులో బిడ్డ గురించి నువ్వు కలగంటావేంట్రా?
అదే నాకు తెలవడం లేదు భాయ్. పోయిన జన్మలో నీకు నాకు ఏదో బంధం మీద బంధం ఉండి ఉంటుంది.
రేయ్, ఇంకొకసారి బాయిగి అన్నావంటే ఈ కత్తి పెట్టి నీ మేడ కరకర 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 కోసి పారితే జాగ్రత్త. ఈ కత్తి మీదొట్టు.
అరే అల్లా, అంతా కోపం ఎందుకు భాయ్?
జోస్యం చెబుతాం, జోస్యం చెబుతాం, చిలక జోస్యం చెబుతాం, జాతకాలు చూసి జీవితాలు చెబుతాం.
అరే చిలక బాయ్, ఇక్కడ బయట మాకి జ్యోతిష్కం చూసి జిందగీలో చమక్ చమక్ చెప్పు భాయ్.
చెబుతాం చెబుతాం. తమరి పేరు?
అబ్దుల్లా.
అరే రాము, అబ్దుల్లా గారి జాతకం చూసి చెప్పమ్మా.
అచ్చ చిలక.
భలే రాముడు భలే. మీ జాతకంలో పెళ్లి లేదు, కానీ పిల్లలున్నారు.
ఆ పిల్లలున్నారు. అరే బందర్, పెండ్లం లేకుండా పిల్ల ఎక్కడి నుంచి వస్తుంది?
చిలకలా చెప్తోంది బాబు, నన్నేం చేయమంటారు?
ఏమేమే నాది కూడా చూసి చెప్పవా?
మీ పేరు?
అప్పల కూడా దొర.
రాము, అప్పలకొండ గారి జాతకం తీయమ్మా.
ఆ మీ జాతకంలో పెళ్లి ఉంది, పెళ్ళాము ఉంది, కానీ పిల్లలు లేరు.
అమ్మ నా కొడక, నా పెళ్ళం కడుపుతో ఉంది, ఇయ్యాలను రేపు కనబోతుంది, నాకు పిల్లలు లేరంటావేంట్రా?
అల్లాక చమక్ అంటే అదే బాయ్. నీకి జాతకంలో పిల్లలు లేరు, నీకి పెండ్లంక జాతకంలో పిల్లలు ఉండి ఉంటారు.
ఓరి నీ అబ్బా, నా జాతకంలో లేని నా పెళ్ళం జాతకంలో ఎలా ఉంటారా రే?
అయ్య బాబు, నా డబ్బులు, నా డబ్బులు, నా డబ్బులు! అయ్యో,
మీ అభిమాన థియేటర్కి వచ్చాడు గ్యాంగ్ లీడర్. నేడే చూడండి బ్రహ్మాండమైన సాంఘిక చిత్రరాజం చిరంజీవి విజయశాంతి నటించిన గ్యాంగ్ లీడర్. పెళ్ళైన వాళ్ళు తప్పకుండా చూడాల్సిన గొప్ప చిత్రం గ్యాంగ్ లీడర్.
నేడే చూడండి చిరంజీవి విజయశాంతి నటించిన గ్యాంగ్ లీడర్. పెళ్ళైన వాళ్ళు తప్పకుండా చూడాల్సిన గొప్ప చిత్రం.
ఏంటే టెంట్ సాంబాయి గారి ఉద్యోగం నువ్వు తీసుకున్నావా?
కాదు మాయా, మరే ఆ cinema మనం చూడాలి.
ఎందుకు చూడాలి?
మరి మనకు పెళ్ళైందిగా.
పెళ్ళైతే cinema చూడాలని రూలా?
అవునంట, తప్పకుండా చూడాలంట. చూద్దాం మాయా.
బావే, ఇప్పుడు cinema లేదు గినిమా లేదు.
ఇప్పుడు కాదు, రాత్రికి.
రాత్రికి వద్దు, తర్వాత చూద్దాం.
అయితే నేను వెళ్ళి చెట్టెక్కేస్తా.
రా కూర్చో.
అయితే నన్ను సినిమాకి తీసుకెళ్తావా?
తీసుకెళ్తా.
Thanks.
థ్యాంక్సా? అదేటి?
ఇంగ్లీషు ఏదో ఒక రోజున ఏదో ఒక ఇంగ్లీష్ ముక్క నేర్చుకోవాలన్నావుగా, అందుకే నేర్చుకున్నాను. టీచరమే నేర్పించింది.
ఏంటే కస్తూరి, ఒక్కదానివే ఉన్నావు? మీ మామయ్య రాలేదా?
వచ్చాడు. ప్రెసిడెంట్ గా రావు ఈంతుందని పోలే వచ్చి తీసుకెళ్లాడు.
అయ్యో, మనూరోళ్ళు ఎవరు రాలేదా?
ఎవరు రాలేదు.
సరేరా, నా సైకిల్ మీద దింపుతాను. ఏంటి ఆలోచన? మీ మామయ్యతో చెప్తాలేరా?
సరే.
అయ్యయ్యో, వర్షం పెద్దదైపోయిందే. దిగు. కస్తూరి, నువ్వు ఆ గుడిసెలోకి పద.
అయ్యగారు చూసారా దూడపై ఎంత ముద్దొస్తుందో? లక్ష్మి చూసుకోవే నీ బిడ్డనే.
అవును, బిడ్డంటే గుర్తొచ్చిందండి. దీని చూలుకు ముందేగా వీడికి పెళ్ళయింది.
అవును.
యారా, అది నీ చేతికి బిడ్డనిచ్చింది, నువ్వింకా మాకు మనవణ్ణి ఇవ్వలేదేంటి?
అయ్యగారు, ఇది మామూలు వర్షం కాదు, తుఫానే.
అరే, అది అడిగింది ఏంటి, నువ్వు చెప్పే సమాధానం ఏంట్రా?
ఏమడిగారండి?
పొర పిచ్చి కొయ్య, కస్తూరి కడుపు నీ వంశోద్ధారకుడు ఎప్పుడు పుడతాడు అని అడిగాను రా. మాట్లాడవేరా? నిన్నే.
ఒరేయ్, మేం చెప్పేదేమైనా వినపడుతుందా?
నేను కస్తూరిని ఇంతవరకు పెళ్ళాంగా చూడలేదండి.
నీకేమన్నా పిచ్చి పట్టింది ఏమిట్రా?
పిచ్చి కాదండి, సత్యంగా చెప్తున్నాను. కస్తూరి నా భార్యగా ఊహించుకోవడం నా వల్ల కాదు, కావడం లేదు.
నోరు మీరా వెధవా. కస్తూరితో నీ పెళ్ళైనప్పటి నుంచి నువ్వు ఎలా మసలుకుంటావోనని నాకు అనుమానంగానే ఉంది. ఈ రోజు నా అనుమానం నిజం చేశావు దౌర్భాగ్యుడు.
అబ్బా మీరు ఆగండి, వాడిని తిట్టమాకండి. ఒరే రాముడు, నువ్వు దాని మెళ్ళో తాళిగట్టి భార్యగా చూడలేను అనటం లోకానికే విరుద్ధమైన మాటరా. ఇక నుంచైనా కస్తూరితో ప్రేమగా మసులుకుని దాన్ని బిడ్డకు తల్లించే. అప్పుడే నువ్వు కట్టిన తాళికి మీ పెళ్లి జీవితానికి నిండుదనం వస్తుందిరా. నా మాట విను.
అది కాదమ్మా, దాన్ని ఈ చేతులతోనే పెంచాను.
పెంచావురా నిజమే, కానీ దాని మెడలో తాళి కట్టావు, అది నిజమేగా. ఒరే రాముడు, తాళి కట్టిన భార్యలో అన్నం పెట్టే తల్లి ఉంది, తోడు నీడగా కష్టం సుఖం పంచుకునే స్నేహితురాలుంది, మనసు మమత పంచే ప్రియురాలుంది, దాంపత్య జీవితానికి గుర్తుగా నీ ప్రతిరూపానికి జీవం పోసే దేవత ఉంది. నీ భార్యలో ఇన్ని రూపాల్ని భర్తగా నువ్వు చూడగలిగినప్పుడేరా మీ సంసారం సాఫీగా నడిచేది. ఇక వయసు అంటావా? మా ఇద్దరికి వయసులో ఎంత తేడా ఉంది? ఏ మేమిద్దరం భార్య భర్తలుగా అన్యోన్యంగా లేవు.
ఒరే, నీలో నువ్వే ఏదో ఊహించుకుని దాన్ని ప్రేమకు దూరం చేస్తే ఎన్నో దారుణాలు చూడాల్సి వస్తుందిరా.
ఒరే రాముడు, తండ్రి లాంటి వాడిని అనుభవంతో చెప్తున్నాను, జరిగింది మర్చి. ఏ ఆడదైనా భర్త నుంచి కోరుకునేది మెళ్ళో తాళిబొట్టు కడుపు కింద కూడే కదరా, అనురాగం ఆప్యాయత కూడా. ఇక నుంచైనా కస్తూర్లో భార్యను చూసి భర్తగా నీ ప్రేమను పంచి మీ జీవితాన్ని సుఖమయం చేసుకోండిరా.
అది కాదండి.
ఇంకేం మాట్లాడొద్దు. ఆరు నెలల్లో నువ్వు మాకు శుభవార్త చెప్పబోతున్నావు అంతే. జానకి, వీడిని తీసుకెళ్లి కొత్త చీర పూలు ఇచ్చి పంపించు.
కస్తూరి, ఏమైందమ్మా? ఏమైంది కస్తూరి? ఏమైందమ్మా? ఏమిటి నెత్తురు? చెప్పు, ఏమైంది?
బయట రాజు.
రాజు.